పోలీసులు, సైనికులు, డాక్టర్లు, కార్మికులు, రైతులు, వ్యాపారస్తులు మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేస్తారు. ఉద్యోగస్తులు, ఫైర్ ఫైటర్లు మూడు వందల రోజులు పనిచేస్తారు. స్కూల్ పిల్లలు రెండు వందల డెబ్బై ఐదు రోజులు స్కూల్కి వెళతారు. చివరకు అంగన్వాడీ పిల్లలు సైతం రెండు వందల యాభై రోజులు కేంద్రాలకు వెళతారు. కానీ న్యాయమూర్తులు మాత్రం సంవత్సరానికి కేవలం నూట తొంభై ఆరు రోజులు మాత్రమే పనిచేస్తారు. ఐదు పాయింట్ మూడు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. న్యాయమూర్తులు నెలకు అలవెన్సుల రూపంలో మూడు నుంచి మూడున్నర లక్షల వేతనం తీసుకుంటారు. న్యాయం ఉండాలి కదా న్యాయమూర్తి గారు. న్యాయ వ్యవస్థలో సంస్కరణలు రావాలని, కేసుల పరిష్కారం వేగవంతం కావాలని, తద్వారా సామాన్య ప్రజలకు త్వరగా న్యాయం లభించాలని అందరూ కోరుకుంటున్నారు. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఈ సందేశం.